Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికి స్వాగతం. రండి, ఒక కీర్తన ద్వారా దేవుని స్తుతిద్దాం. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. పిల్లన గ్రోవుల చల్లగనూది, పిల్లన గ్రోవుల చల్లగనూది, ఎల్ల ప్రజలు జేరి, ఆ ఎల్ల ప్రజలు జేరి, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. ఆ దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. వాక్యము చదువుకుందాము. నూట యాభైవ కీర్తన మొదటి వచనం చదువుకుందాం. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్తుతించుడి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, దేవుడు మనకు ఈ వేకువజామున ఇచ్చినటువంటి లేఖన భాగాన్ని బట్టి దేవునికి వందనాలు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగము కీర్తన, చివరి కీర్తన. కీర్తనల గ్రంథంలో నూట యాభై కీర్తనలు ఉంటాయి. ఈ కీర్తనలన్నిటినీ ఐదు భాగాలుగా, అంటే ఐదు స్కంధాలుగా బైబిల్ పండితులు విభజించారు. చివరి స్కందం, ఐదవ స్కందంలో చివరి కీర్తనగా నూట యాభై కీర్తన. ఈ కీర్తనలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, దేవుని పరిశుద్ధ ఆలయంలోకి వెళ్ళి మనము దేవుని స్తుతించాలి అనేటువంటి ఒక సందేశం ఇందులో దాగి ఉన్నది. కీర్తనకారుడు అదేవిధంగా మనందరికీ ఇస్తున్నటువంటి సూచన అదే. ఆయన పరిశుద్ధాలయమునకు వెళ్ళి ఆయన దేవాలయంలోనే మనమందరము దేవుని స్తుతించాలి అనేది. దేవాలయంకి వెళ్ళిన తర్వాత మనము కొన్ని విషయాల మీద దేవుని ధ్యానిస్తూ దేవుని స్తుతించాలి. ఒకటేమిటంటే, మనం ఆయన మంచితనాన్ని గురించి ధ్యానించాలి. రెండవది ఆయన గొప్పతనాన్ని గురించి ధ్యానించాలి. మూడవది ఆయన సృష్టి క్రమాన్ని గురించి ధ్యానించాలి. నాలుగవది సృష్టిలో మానవుని ప్రత్యేకంగా ఆయన స్వహస్తాలతో నిర్మాణం చేసుకున్న విధానాన్ని గురించి మనం ధ్యానించాలి. అంత మాత్రమే కాదు, నరుని విమోచించడానికి ఆయన కలువరి శిలువ యాగం చేసినటువంటి విషయాన్ని మనం కూడా ధ్యానం చేయాలి. ఆయన మనల్ని విమోచించిన విధానాన్ని బట్టి దేవుని సన్నిధిలో చేరి మన హృదయమారా దేవుని స్తుతించడానికి మనకు దేవుడు సమయం ఇస్తున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు మన జీవితంలో చేసిన అనేక మేళ్ళు ఉంటాయి, అద్భుత కార్యాలు ఉంటాయి, ఆయన సహాయం ఉంటుంది, ఆయన కాపుదల ఉంటుంది, ఆయన నడిపింపు ఉంటుంది. వీటన్నిటిని బట్టి దేవుని మనము స్తుతి చెల్లించాలి. ఆయన పరిశుద్ధాలయంలో చేరి మనం ఆయనకు క్రొత్త కీర్తన పాడాలని నూట నలభై తొమ్మిదవ కీర్తనలో కూడా వ్రాయబడి ఉన్నది. మొదటి వచనం మనం గమనించినట్లయితే, యెహోవాను స్తుతించుడి, యెహోవాకు కొత్త కీర్తన పాడుడి, భక్తులు కూడుకొను సమాజంలో ఆయనకు స్తోత్ర గీతం పాడుడని అంటాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇప్పుడు మనము దేవుని సన్నిధికి వెళ్ళాల్సినటువంటి రోజు. ఆరు దినములు మనవి, ఏడవ దినము యేసయ్యది లేదా దేవునిది. ఇప్పుడు ఆయన సన్నిధికి వెళ్ళి మనము ఆరాధించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. ఎందుకంటే దేవుడు మనకు రక్షణ ఇచ్చాడు, దేవుడు మనల్ని కాపాడుతున్నాడు, దేవుడు మనల్ని పోషిస్తున్నాడు, దేవుడు మనకు ఎన్నో రకాలుగా ఆయన మేలులు చేస్తున్న దాన్ని బట్టి దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని మనం ఆరాధించాలి. కనుక మనము దేవుని సన్నిధికి వెళ్ళడానికి వేగిరపడదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు ప్రభు సన్నిధికి వెళ్ళాల్సినటువంటి సంతోషకరమైనటువంటి సమయం. ఎంతోమందికి ఈ అవకాశం లేదు. ఎంతోమంది దేవుని సన్నిధికి వెళ్ళాలన్నా వెళ్ళలేకపోతున్నారు. కారణాలు అనేకం కావచ్చు. కొంతమంది టీవీల ముందు కూర్చొని పాటలు వింటున్నారు, వాక్యం వింటున్నారు. దేవుని మందిరంకు వెళ్ళి దేవుని కీర్తించి ఆరాధించి ఘనపరిచి మయపరిచేంత అనుభూతి నీ ఇంట్లో నీ టీవీ ముందు ఉండదు కదా. దయచేసి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనమందరము దేవుని మందిరాలకు, మన మన మందిరాలకు, మనం వెళ్ళేటువంటి మందిరాలకు వెళ్దాం. కుటుంబంతో సహా వెళ్దాం. మన పిల్లలతో, మన కుటుంబంతో దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవునికి మనము స్తుతులు స్తోత్రాలు చెల్లించాల్సినటువంటి అవసరం ఉన్నది. కీర్తనకారులు నూట యాభై కీర్తన నూట నలభై కీర్తనలో చెప్పిన విధంగానే మనము వేగిరపడి దేవుని సన్నిధికి వెళ్ళి సమాజ మందిరంలో ప్రజలందరి ఎదుట చేతులెత్తి దేవుడు చేసిన మేళ్ళన్నింటిని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతించాల్సినటువంటి అవసరము, బాధ్యత మన మీద ఉన్నది. అలా చేద్దామా? రండి, త్వరపడి మన మందిరాలకు వెళ్ళడానికి సిద్ధపడదాం. ఒక మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు గొప్ప దేవుడు, నీవు సృష్టికర్తవు. సృష్టి అంతటిని సృష్టించి ప్రభువా మమ్మల్ని నీ స్వహస్తాలతో నిర్మాణం చేసినావు. మమ్మల్ని ప్రియబిడ్డలుగా మార్చుకోవడానికి కల్వరి శిలువ యాగం చేసినావు. నువ్వు చేసిన మేళ్ళన్నింటినీ తలంచుకొని నీ మందిరానికి వెళ్ళి ప్రభువా ఆత్మతోను సత్యంతోను నిన్ను ఆరాధించడానికి నీ కృప అనుగ్రహించి నడిపించుమని, తద్వారా నీవు మహిమ పొందుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.